Boduppalలో ఒక డాన్స్ మాస్టర్ తాట తీశారు విద్యార్థిని తల్లిదండ్రులు. ఒకటో తరగతి చదువుతున్న పాప పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఒక ప్రైవేట్ స్కూల్లో డాన్స్ మాస్టర్ గా పనిచేస్తున్నాడు రవికుమార్. అయితే ఒకటవ తరగతి పాపని తాకరాని చోట తాకినట్లుగా విద్యార్థిని బంధువులు ఆరోపిస్తున్నారు. స్కూల్కి వచ్చి డాన్స్ మాస్టర్ ని ఉతికి ఆరేశారు పాప బంధువులు.
ఆ పిల్ల ఎంత ఉందయ్యా? పిల్ల ఎంత ఉందయ్యా? నీకు బుద్ధి లేదా? ఒరే, పిల్లని ఏమని పట్టుకున్నావు నువ్వు? ఏమని పట్టుకున్నావు?
పట్టుకుంది అబద్ధం ఆడుతుందా ఆ పాప?
చెప్పు తీసుకో.
పాప అబద్ధం ఆడుతుందా?
పిల్లలు పట్టుకోవడానికి నీకు ఎలా వచ్చింది? నీకు మన టై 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 టై
అరే అరే, ఏం మాట్లాడుతున్నావు ఇంకా?
ఇంకా మాట్లాడిస్తలేరట.
Boduppalలో ఒక డాన్స్ మాస్టర్ ని ఇలా ఉతికి ఆరేశారు విద్యార్థిని బంధువులు. ఒకటవ తరగతి చదువుతున్న పాప పట్ల డాన్స్ మాస్టర్ సభ్యంగా ప్రవర్తించాడన్నది వాళ్ళ ఆరోపణ. ఒక ప్రైవేట్ స్కూల్లో డాన్స్ మాస్టర్ గా పనిచేస్తున్నాడు రవికుమార్. అయితే పాపను తాకరాని చోట తాకినట్లుగా విద్యార్థిని బంధువులు ఆరోపిస్తున్నారు. స్కూల్కి వచ్చి ఇలా డాన్స్ మాస్టర్ ని ఉతికి ఆరేశారు.
వాళ్ళకి చెప్పాలి.
బట్టలు బట్టలు ఇవి, బట్టలు స్కూల్.
అంటే డైలీ అండి.